హైదరాబాద్ నుంచి ఎలా చేరుకోవాలో నేను చెప్తా చూడండి. ఇది హైదరాబాద్ నుంచి మనము చేరుకునేటటువంటి ఇది రోడ్, ముంబై హైవే. ఇదంతా కూడా మనం ఏమనాలి? ముంబై హైవే అంటాం. సో ముంబై హైవే ఇక్కడికి జహీరాబాద్ రావాలా. జహీరాబాద్ వచ్చిన తర్వాత మీకు రంజోల్ అనే విలేజ్ వస్తుంది. ఆ విలేజ్ నుంచి మీరు రైట్ సైడ్ తీసుకుంటే మనకు ఇది 100 ఫీట్ల రోడ్. ఇది ఏదైతే ముంబై హైవే నుంచి రైట్ సైడ్లో ఇక్కడ రంజోల్ నుంచి ఇది నీమ్జుకు వెళ్ళే దారి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 7 కిలోమీటర్లు ఉంటుంది NIMZ. సో ఇది 100 ఫీట్ల రోడ్డు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీన్ని ఆవిష్కరించడం జరిగింది. మీకు ఇక్కడ రంజోల్ దగ్గర బసవేశ్వర విగ్రహం ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది చూడడానికి. ఇక్కడ నుంచి మీరు రైట్కి వెళ్తే మీకు నిమ్జ్ వస్తుంది. ఇదంతా కూడా నిమ్జ్కు ప్రభుత్వం కేటాయించినటువంటి ప్రదేశం. సో మనకు ఈ 100 ఫీట్ల రోడ్డుకు ఇక్కడ 7 కిలోమీటర్స్ లాస్ట్ అంటే నిమ్జ్కు మొదటి గేట్ ఇక్కడ ఉంటుంది. నేను చూపిస్తున్న పాయింట్లో ఇక్కడ మొదటి గేట్ అనేది నిమ్జ్కు ఉంటుంది. సో మొదటి గేట్కు దగ్గరలోనే ఈ లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకు మా వెంచర్ ఉంది. మా వెంచర్ వచ్చేసి క్యాపిటల్ పార్క్. ఇది 45 ఎకరాలలో ఉంది. అత్యంత అద్భుతమైనటువంటి వెంచర్. ఒకసారి వెంచర్ లోపల చూద్దాం. చూడండి, ఇంత బాగుంటుంది వెంచర్ మాకు. చూసిర్రు కదా. ఇగో మేము ఎన్ని పార్కులు ఇస్తాం చూడండి. ఇగో ఒక పార్కు, ఇగో రెండు, తర్వాత మూడు, తర్వాత ఇగో నాలుగు, నాలుగు పార్కులు ఇచ్చినాం. ఎంత అద్భుతంగా ఉంటాయి. ఇన్ని రకాల సౌకర్యాలు మా వెంచర్లో కల్పిస్తున్నాం. మాది ఖచ్చితంగా DTCP layout, 100% clear title, grand entrance arch. ఇగో ఈ విధంగా ఉంటుంది ఎంట్రన్స్ ఆర్చ్ అనేది. తర్వాత క్లబ్ హౌస్ ప్రొవైడ్ చేసినాం. గ్రాండ్ సెంట్రల్ పార్క్ ఏర్పాటు చేస్తున్నాం ఇందులో. తర్వాత ల్యాండ్స్కేప్ గార్డెన్, 7 పార్క్స్ చూపించినాం, చూసిరు కదా, 7 పార్క్స్ ఉన్నాయి. ఇందులో కొన్ని నాకు కనిపించలేవు, చెప్పలేదు. ఓకే, మళ్ళీ రోడ్స్ కూడా చూడండి, 50 ఫీట్ల రోడ్లు, 40 ఫీట్ల రోడ్లు, 33 ఫీట్ల రోడ్లు. సెక్యూరిటీ 24/7 సెక్యూరిటీ మీకు అందుబాటులో ఉంటుంది. తర్వాత యోగా మరియు మెడిటేషన్ సెంటర్ ఇచ్చినాం, ల్యాండ్స్కేప్ పేమెంట్స్ ఇచ్చినాం, గజెబో ఫర్ ఈవెంట్స్ కోసం గజెబో ఇచ్చినాం. తర్వాత యాంఫీ థియేటర్ ఇచ్చినాం, children's play area, electricity, underground drainage system మరియు వాస్తు. ఇన్ని సౌకర్యాలు ఉన్నటువంటి ఏకైక వెంచర్ మాదే. అత్యంత తక్కువ ధరకే మేము మీకు ప్లాట్స్ అనేటువంటివి అందుబాటులో ఉంచినాం. మీరు జస్ట్ వచ్చి చూడండి, మేము కొనమని కూడా చెప్పడం లేదు. జస్ట్ చూడండి, నచ్చితేనే తీసుకోండి. మీరు ఇంత అద్భుతమైనటువంటి నిమ్జులో పెట్టుబడి పెడితే రాబోయే రోజుల్లో మంచి సౌకర్యాలు మీకు అందుబాటులోకి వస్తాయి. అలాగే మీరు ఒకవేళ మీరు అమ్ముకోవాలనుకున్నా, పెట్టుబడి పెట్టినా అమ్ముకుంటే కూడా మంచి ధరలు అనేటువంటివి ఇక్కడ వస్తాయి. లేదు మేము ఇల్లు కట్టుకుంటామంటే కూడా కట్టుకుంటే కూడా మీ భవిష్యత్తు బంగారంగా ఉంటుంది. మీ పిల్లలకు కానీ మీ తర్వాతి తరాలకు విద్య, ఉద్యోగం, వైద్యం, ఉపాధి అన్నీ కూడా మీకు ఇక్కడనే లభిస్తాయి. కాబట్టి మా వెంచర్ను జస్ట్ విజిట్ చేయండి, మీకు నచ్చితేనే కొనుక్కోండి. మేము ఎలాంటి బలవంతం చేయం. Thank you very much.